ప్రియమైన మిత్రులారా, కొండపల్లి ఖిల్లా రెండవ భాగం చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చేసి నాకు సహకరించండి. ఈ కొండపల్లి ఖిల్లా చుట్టూ అడవి ఉంది. ఈ రహదారి పక్కన రోలు ఒకటి ఉన్నది. ఈ వాలు చైనా వాళ్ళని కల్పిస్తూ ఉన్నది. రాజమహల్, రాణిమహల్, నర్తనశాల, రైతు బజార్లు, కారాగారాలు, ఆయుధాగారం, ఏనుగులు గుర్రాలకు వెళ్ళే రహదారి మొత్తం ఇక్కడే ఉన్నాయి. పదవ శతాబ్దం చాణక్యుల నుంచి పద్నాలుగో శతాబ్దం రెడ్డి రాజులు, కాకతీయులు, అలవేమారెడ్డి. ఈ కోటని పురుషోత్తముడు, శ్రీకృష్ణదేవరాయలు గారు, ఔరంగజేబు, ఆఖరికి బ్రిటిష్ వారు తన పరిపాలన కాలంలో సైనిక శిక్షణా కేంద్రంగా కూడా ఈ కోటను ఉపయోగించుకున్నారు. ఈ ఏరియా వర్తక వ్యాపారానికి సంబంధించిన గదుల్లాగా ఉన్నాయి, కానీ ఈ గదులు పైకప్పులు లేవు. ఇక్కడ ఒక నీటి తొట్టి ఒకటి ఉంది. అల్లదిగో దూరంగా కనిపించేది బిఎస్ఎన్ఎల్ టవరు. ఈ కొండపై కోతులు, కొండముచ్చులు చాలా ఉన్నాయి. ఈ కిల్లా పైన కూడా స్థానాల తొట్టుంది.
ఇక్కడ ఒక చిన్న చెరువు ఉంది. ఎండాకాలం కాబట్టి కొద్దిగా నీళ్లు తక్కువ ఉన్నాయి.
కోట గోడల్ని చీల్చుకొని మొలిచిన జివి చెట్టు రెండు వందల యాభై ఏళ్ళ నాటిది. ఈ కొండపల్లి ఖిల్లా యొక్క చిత్రపటం. జివ్వి చెట్టు. ఈ కొండపల్లి కిల్లాలు ఏదన్నా పటిష్టంగా ఉన్నాయంటే ఈ జైలు జైలు గోడలే చెక్కు చెదరకుండా ఉన్నాయి. గబ్బిలాల వాసన వస్తూ ఉంది, ఎంతో దుర్గంధంగా ఉంది. ఈ వాలు చైనా వాళ్ళని తలపిస్తా ఉన్నది. ఈ కారాగారాల బాహ్య ప్రపంచం.
కొండపల్లి శిఖరాన ఒక బురుజు.
ఈ కొండపల్లి ఖిల్లా నుంచి దిగటానికి మరో మెట్ల దారి. ఈ కొండపల్లి కోటలో కొండపల్లి కుర్రోళ్ళు. మీ పేర్లు చెప్పండి అబ్బాయి. ఏం పేరు మీ పేర్లు? మీ పేరు ఏంది?
నిఖిల్, మురళి, రామగాడు, యాదగిరి, శశి.
మీ పేరు? ఓకే. ఓ భయంకరంగా ఉంది రూటు, పైన బాగుంది.
మెట్లు సూపర్గా ఉన్నాయిగా.
మెట్లు ఉంటాయి అంకుల్.
కొండపల్లి అప్పారావు వద్దులే, అదంతా తిరిగి వెళ్ళు, అల్లాడుతా ఉన్నాడు. అది కూడా తీయ కోట.
ఏ
అసలు వచ్చిన దారి ఇదేనా ఫస్ట్లో?
ఫస్ట్ దారి ఇదే.
తర్వాత రోడ్డు వేసింది మనోళ్ళ.
తర్వాత నుంచి ఇక గవర్నమెంట్ వేసిన రోడ్ అది. గవర్నమెంట్ వచ్చి కట్టించడం వల్ల అప్పుడు ఇలా ఉంది. ఓకే, ఇదే అండి.
పాస్పోర్ట్ తీయొద్దులే, బాగుండదు. ఇదే నడక దారి, రెండు కిలోమీటర్లు ఉంటుంది కొండపల్లి నుంచి. భయంకరంగా ఉంది చుట్టూ అడవి గిడవి అంతా, రాళ్ళు రప్పులు. అప్పుడు ఒరిజినల్ దారి ఇదే. ఇదే ద్వారం, ఎంట్రన్స్. ఈ కొండపల్లి యూత్ వారసులు.
అందరూ బాగా చేస్తారు.
ఇదే అసలు దారి, ఒరిజినల్ దారి, ఎంట్రన్స్ కానా.
అంకుల్
అక్కడికి చూపి ఒకసారి.
అందరూ ఒకసారి బాయ్ చెప్పండి.
బాయ్. ఓకే, అందరూ చేయండి అబ్బాయి సాయం కింద ఐదు ఆరుగురు చేయాలి. Okay okay. ఇప్పుడు మీరు చూసిన ద్వారం దర్గా దర్వాజా అంటారు. పన్నెండు అడుగుల ఎడల్పు, పదిహేను అడుగుల ఎత్తు ఉంటుంది. ఒకే రాతితో తయారు చేయబడింది. kota ఎంట్రన్స్ ఉన్న పెద్ద చెరువు. ఈ కొండపల్లి ఖిల్లా కొండపైన బిఎస్ఎన్ఎల్ టవర్.
ఈ కొండపల్లి ఖిల్లాకి దయచేసి రాత్రులు మాత్రం రాకండి. రోడ్డు అధ్వానంగా ఉంది, అడవులు తలపిస్తా ఉన్నాయి. చూశారు కదా కొండపల్లి ఖిల్లా. మరిన్ని వీడియోల కొరకు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.